Hi friends, welcome back to my channel A D Brothers Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా.
మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను.
టుడే వ్లాగ్ వచ్చేసి మీరు తమ్నెల్ చూసే ఉంటారు కదా ఫ్రెండ్స్, చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఎస్, ఇవాళ నా birthday, birthday రోజు వ్లాగ్ ఇది. మార్నింగ్ లేచేసి అంత పనంతా చేసుకుని అయితే మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాం.
ఒక ముక్క వెళ్ళింది.
టెంపుల్కి వచ్చి దర్శనం అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. తర్వాతనైతే ఇలా మా అత్తమ్మనైతే సమ్మక్కని చేస్తుంది, అందుకని చెప్పి ఇంటికైతే వచ్చినాం. రాగానైతే కళ్ళు తీసుకొద్దామని చెప్పి అక్కడ ఆగి కళ్ళు బాటిల్ పట్టుకొని అయితే ఇంటికైతే వచ్చినాం. వచ్చిన తర్వాతనైతే సమ్మక్కను ఇక్కడ మొక్కేసి కొబ్బరికాయ కొట్టేసి కొన్ని అయితే పోసినాం. తర్వాత నేనైతే చికెన్ కర్రీ అండ్ పూరీలు అయితే చేసిన, బగారా రైస్ కూడా చేసిన. అన్ఎక్స్పెక్టెడ్గా మా అన్న వాళ్ళైతే చాలా సర్ప్రైజ్ ఇది నాకైతే చాలా మెమొరబుల్.
మా అనుకో
అన్న ఉన్న మా బాబాయ్ ఇద్దరైతే కేక్ తీసుకొని అయితే వచ్చిళ్ళు. చాలా surprise. Thank you so much అన్న అండ్ బాబాయ్. మేము ఈవినింగ్ కట్ చేద్దామని అనుకున్నాం, కానీ అంతలోపే మా బాబాయ్ వాళ్ళు కేక్ తీసుకొని వచ్చిర్రు. ఇక్కడే ఇక కేక్ అయితే కట్ చేసినాం.
మేము
మా ఆయన చూడండి అసలు స్నో మొత్తం మొహానికి అయితే కొట్టేసిండు. మా బాబు తర్వాత మా బాబు తీసుకొని అయితే కొట్టిండు. ఇలా సెలబ్రేట్ చేసుకున్నా నా బర్త్డేనైతే.
తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది కదా ఫ్రెండ్స్. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు.
సో నెక్స్ట్
నెక్స్ట్ అయితే కేక్ కటింగే. మా పెద్ద బాబు చిన్న బాబుని ఇద్దరిని అయితే తీసుకొని అయితే కేక్ కట్ చేస్తున్నా. మా అత్తయ్య, మామయ్య, మా మరిది, మా బాబాయ్, అన్న, మా ఇద్దరు పిల్లలు, నేను, మా ఆయన. ఇక్కడ బర్త్డేనైతే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్.
నాకైతే తెలియదు, నాకు తెలియదు. ఈరోజైతే మేము ఆర్డర్ అయితే తీసేస్తున్నాం. పప్పా ఇక రాసారి ఆర్డర్ వచ్చింది, దా చూడవా? డిషెస్ ఫ్రెండ్స్, మీకోసం అయితే సాసి తెచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దీంట్లో అయితే చికెన్ లాలీపాప్స్ ఉన్నాయి. అబ్బా
చికెన్ లాలీపాప్స్ అయితే ఆర్డర్ పెట్టినాం, కేఎఫ్సి చికెన్. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ వైజ్ కానీ అన్నీ బాగుంది.
మా పిల్లలు
పిల్లలు మేమైతే చూడండి ప్లేట్లలో వేసుకొని టమాటా కెచప్ వేసుకొని అయితే తిన్నాం. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను ట్రై చేయడం కేఎఫ్సి చికెన్ అయితే టేస్ట్ చేసిన, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ కూడా ఆర్డర్ పెట్టినాం, పొట్లం బిర్యానీ అంట. చూడండి ఒకసారి మీకే ఎట్లుంది పొట్లం బిర్యానీ అనేది అర్థమవుతుంది.
ఫ్రెండ్స్, మా అప్పనైతే బిర్యానీ ఆర్డర్ పెట్టింది ఫ్రెండ్స్. మళ్ళా
ఇంటి దగ్గరనే కేక్ కట్ చేసినాం కాబట్టి బిర్యానీ ఉన్ను కేఎఫ్సి చికెన్ అయితే ఆర్డర్ పెట్టినాం మేము. పొట్లం బిర్యానీ అయితే ఫస్ట్ టైం నేను కూడా తినడం. చూడండి, ఒక ఇస్తార్లో వేసి ప్యాక్ చేసిర్రు. అందులో ఫ్రైడ్ పీసెస్ పైన ఒక లెగ్ పీస్ అయితే వచ్చింది. ఒక్కరు తినే అంత అంతే తిన్నాం మేమైతే. నేను, మా పిల్లలు, మా ఆయన అందరం తినేసి నెక్స్ట్ డే మేమైతే
ఏమైతుంది?
ఎగ్జైట్మెంట్ ఉంది, సినిమా పోతాను కాబట్టి ఫస్ట్ టైం.
ఎందుకు? ఏం సినిమా? సినిమా? ఆ సినిమానా?
నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే మేము తండేల్ మూవీకి వచ్చినాం ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే చాలా ఎగ్జైట్మెంట్లో ఉన్నారు. ఎందుకంటే మా చిన్న బాబు పుట్టిన దగ్గర నుండి మేమైతే మూవీకి రాలేదు. అందుకని మా పెద్ద బాబుని తీసుకెళ్ళినాం, కానీ తనకి ఐడియా లేదు. అందుకే చాలా ఎగ్జైట్మెంట్లో చూడండి. మేమైతే థియేటర్కి అయితే వచ్చినాం. వచ్చిన వెంటనే పాపం వాళ్ళు ఎంత ఎగ్జైట్మెంట్లో ఉన్నారో కానీ కరెంట్ అయితే పోయింది ఫ్రెండ్స్. చూడండి, అంత చీకటి చీకటి. తర్వాతనైతే పవర్ వచ్చింది. మూవీ అయిపోయేసరికి ఇక్కడ వెయిటింగ్ హాల్ చూడండి, అసలు ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇక్కడనైతే మేమైతే కూర్చున్నాం.
హాయ్.
తండేల్ మూవీ చూసారా ఫ్రెండ్స్? చూస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు ఎలా అనిపించింది మూవీ చెప్పండి. నాకైతే చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా ఎమోషనల్ మంచిగా అనిపించింది. మూవీ టైం అయితే అయింది చూడండి. మేమైతే ఇప్పుడు థియేటర్కి అయితే వచ్చినాం. థియేటర్కి వచ్చినాం, ఆల్రెడీ కూర్చున్నాం. ఇంకా సినిమానైతే స్టార్ట్ కాలేదు, ఇప్పుడే స్టార్ట్ అయింది. Thank you for watching video friends.
గోడంతా గట్టిగా ఉంది కదమ్మా బుజ్జి తల్లి.
బుజ్జితలే బుజ్జితలే ఒక్క
నీ వైపే తెరచాపలు తిప్పేసా.
కదండి, మనసులోటి కోరిక మనసులో ఉంటది కానీ.
నాకు పెళ్లి సంబంధం చూడండి.
ఏటమ్మా?
నేను ఏటైనా ఆలోచించి చెప్తాను కదా.
Here's your boarding pass and your card. Good evening, sir.
Good evening.
Sachin! It's a privilege to meet you, Mister Mehta. No, no, the privilege is mine.
Hi. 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 Hi.